అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ ఐదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. చెప్పండి సార్ అని టేబుల్ ఎదురుగా నిల్చుంటే క్రిష్ ఫుల్ హెడేక్గా ఉంది, వెళ్ళి మంచి స్ట్రాంగ్ కాఫీ తీసుకొనిరా అని చెప్తే, సార్ నేనేమీ ప్యూన్ కాదు మీరు చెప్పిన పనులన్నీ తోకోపుకుంటూ చేయడానికి అని అనాలనుకుంటుంది. కానీ అనుతో క్రిష్ బిహేవియర్ గుర్తొచ్చి కాఫీనే కదా ఈయన గారితో తగువు కన్నా కాంప్రమైజే బెటర్ అని మనసులో అనుకొని ఓకే సార్ బయట బయటకు వెళ్తుంటే అటు కాదు ఇటు అంటూ పర్సనల్ రూమ్ వైపు చూపిస్తే కెఫ్టేరియా పర్సనల్ రూమ్లో కూడా ఉందని గుర్తొచ్చి వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ తీసుకొని కణతలు రుద్దుకుంటున్న క్రిష్ని చూసి have it sir అని చేతికి అందిస్తుంది. అను మనసులో పీకల దాకా తాగడం ఎందుకు, మళ్ళీ ఆ తలనొప్పని బాదుకోవడం ఎందుకు అని మనసులో అనుకొని పైకి మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఆమె రియాక్షన్ కోసం చూసిన క్రిష్కి అనుకోని రీతిగా తానే సైలెంట్గా కాఫీని తీసుకొని క్రిష్ చేతికి ఇవ్వగానే బాబు ఇగో హట్ అయ్యి తెచ్చిన కాఫీని సిప్ చేస్తూ, నిన్ను నా ఎదురుగా ఉన్న టేబుల్ దగ్గరే వర్క్ చేయమని చెప్పాను కదా, మరెందుకు నువ్వు నీ క్యాబిన్లో వర్క్ చేస్తున్నావు అని బేస్ టోన్లో అరిచినట్టుగా చెప్పగానే అను తడబడాయిస్తూ, అంటే సార్ మీరు ఇంకా రాలేదు కదా, అందుకే నేను నా క్యాబిన్లోనే వర్క్ చేస్తున్నా అని అనగానే క్రిష్ ఏంటి నా ముందే పర్ఫార్మెన్సా అని చిరాగ్గా ఫేస్ పెట్టి అడుగుతాడు అనుని. అయ్యో సార్ మీ ముందు నేనెంత ఏనుగు ముందు ఎలకలా ఉంటాను సార్ మీ ముందు అని అతి నటన ప్రదర్శించిన అను క్రిష్ వియర్డ్గా చూడగానే చటుక్కున తలదించేసి మీరు అనుమతిస్తే నా వర్క్ చేసుకుంటాను సార్ అని వెళ్ళి తన థింగ్స్ అన్ని తెచ్చుకొని క్రిష్ ఎదురుగానే కూర్చొని వర్క్లో లీనమవుతుంది. క్రిష్ ఇది రోజు పక్కా ప్లాన్తోనే వచ్చిందనుకొని క్రిష్ కూడా వర్క్లో బిజీ అవుతాడు. క్రిష్ క్యాబిన్ డోర్ తోసుకుంటూ శాన్వి ఎంట్రీ ఇస్తుంది. క్రిష్ పెర్మిషన్ తీసుకొని రావాలని సెన్స్ లేదా నీకు అని అరిచినట్టుగానే అడుగుతాడు. శాన్విని దగ్గర నాకు పర్మిషన్స్ ఉంటాయా క్రిష్ అని లోపలికి వస్తూ పక్కనే ఉన్న వాళ్ళ మాటలు పట్టించుకోకుండా వర్క్ చేస్తూ ఉన్న అను కనిపించి, ఎవరిది డైరెక్ట్గా నీ క్యాబిన్లోనే వర్క్ చేస్తోంది, ఇంత పెద్ద ఆఫీస్లో వర్క్ చేయడానికి ప్లేసే లేనట్టు నీ క్యాబిన్లో ఉంది అని ముఖం చిట్లిస్తూ అంటుంది. అను కోపంతో పైకి లేచి హోల్డ్ your tongue, అది ఇది అంటే గూబా పగిలిపోతుందని వేల్ని చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంది అను. క్రిష్ పెదవుల మీద చిన్న నవ్వు వచ్చి మాయమైపోతుంది. శాన్వి how dare you అని అను ముందుకు వెళ్ళి చెయ్యి ఎత్తుతుంది. అను కూడా తన చెయ్యి పట్టుకునే లోపలే క్రిష్ అనుకి ముందు నిలబడి శాన్వి చేయి పట్టుకుని ఉరిమే కళ్ళతో ఆమెనే చూస్తూ పిచ్చి పట్టిందా నీకు శాన్వి అని అరుస్తాడు. శాన్వి అది నన్ను కొడతానంటున్నా ఏమనుకుంటా దానికే సపోర్ట్ చేస్తున్నావు ఎందుకు క్రిష్ అని ఉక్రోషంగా అడుగుతుంది. ముందు మొదలుపెట్టింది ఎవరు, నువ్వే కదా, డీసెంట్గా బిహేవ్ చేయడం నేర్చుకో శాన్వి అని తనకు సపోర్ట్గా వచ్చిన క్రిష్ని షాకింగ్గా చూస్తున్న అనుని చూసి క్రిష్ ఏంటి సైట్ కొడుతున్నావా, వెళ్ళి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయేలా చూడు అని కసిరితే అను షాక్ల నుంచి తేరుకొని వెంటనే టేబుల్ దగ్గరికి వెళ్ళి వర్క్ చేసుకుంటుంది. క్రిష్ శాన్వి వైపు గెట్ లాస్ట్, ఇంకెప్పుడు నా పర్మిషన్ లేకుండా ఆఫీస్కి రాకని బయటకు పంపించేస్తాడు. అను వైపే కాల్ చేసేలా చూస్తూ వెళ్ళిపోతుంది శాన్వి పాప.
అనుని ఒకసారి చూసి మళ్ళీ వర్క్లో మునిగిపోయిన క్రిష్కి సార్ లంచ్ టైం అంటూ ప్యూన్ వస్తాడు. తన వైపు చూస్తున్న క్రిష్ని చూసి అను నేను క్యాంటీన్లో తింటాను అని పైకి లేస్తూ ఉంటే క్రిష్ అవసరం లేదు, నాకు లంచ్ వడ్డించి నువ్వు కూడా ఇక్కడే తినేసేయ్, బుద్ధిగా వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళు అని అన్నాడు. ఆమె ఏదో చెప్పేలోపుగానే పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు క్రిష్. బ్లేజర్ తీసేసి షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్రూమ్లోకి వెళ్తాడు. అను ఒక నిట్టూర్పు విడిచి పర్సనల్ రూమ్లో వచ్చి చున్నీ ముడివేసుకొని క్రిష్కి ఉద్దిగగా వడ్డిస్తూ ఉంటే బాబు పాప అందాలను దగ్గర నుంచి చూస్తూ ఆస్వాదిస్తూ తింటూ ఉంటాడు. అనుకి ఇబ్బందిగా అనిపించినా వీడు చూపులతో తినేసేలా ఉన్నాడే, కామ శాడిస్ట్ అని తిట్టుకొని సార్ ముందు ప్లేట్ చూసి తినండి సార్, లేకపోతే మీ స్థాయికి తగ్గట్టు వేసుకున్న డ్రెస్ పాడవుతుందని కౌంటర్ వేస్తుంది. క్రిష్కి ఖాళీ ఏంటే ఓవర్ చేస్తున్నావని పైకి లేచి ఆమె ముందుకొస్తాడు. అతను అలా వస్తాడని ఎక్స్పెక్ట్ చేయని అను వెనక్కి వెళ్ళి టేబుల్కి ఆనుకొని స్టక్ అవుతుంది. క్రిష్ అను కళ్ళలో కనిపిస్తున్న భయాన్ని ఎంజాయ్ చేస్తూ అను మీదకి క్రిష్ వంగుతూ ఉంటే ఆమె కిందకు టేబుల్ మీదకి వంగుతూ బ్యాలెన్స్ చేసుకోలేక టేబుల్ మీదకు ఒరిగితే క్రిష్ ఆమె కించు దూరంలో ఫేస్ టు ఫేస్ హ్యాండ్స్ అనుకి అటువైపు ఇటువైపు లాక్ చేసి ఉంచుతాడు. అను లైట్గా షివరవుతూ ఏంటండి మీద మీదకు వస్తున్నారు, మీరు పక్కకు తప్పుకుంటే నేను పైకి లేస్తాను అని అంటుంది. అతని కళ్ళలోకి సూటిగా చూడలేక తల కిందకు వంచి క్రిష్ ఏంటి బేబీ భయపడుతున్నావు, ఏమైపోయాయి నీ డేర్ అండ్ డాష్ అని కన్నింగ్ స్మైల్తో అడుగుతాడు. అయినా ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి, నీ ఫిగర్ మాత్రం అల్టిమేట్ అసలు అని పైకి లేచి టెన్ మినిట్స్లో లంచ్ని కంప్లీట్ చేసి రావాలని వెళ్ళిపోతాడు. అను ముక్కుపుటాలు ఎగరేస్తూ ఛీ సచ్చినోడు, శారీలోనే కాదు చూడిదార్లో కూడా వేసుకున్న వీడి దగ్గర నాకు సేఫ్టీ లేదు అనుకుని లంచ్ని ప్లేట్లో వడ్డించుకొని తింటూ కర్రీస్ బాగా ఉండడంతో ఇంకా రెండు ముద్దలు ఎక్కువే తిని హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్ అంతా నీట్గా సర్దేసి బయటకు వస్తుంది. క్రిష్ ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుకుంటూ టేబుల్ మీద ఉన్న ఫైల్ని చూపిస్తూ కమ్ అని కళ్ళతోనే పిలుస్తాడు. ఎక్కడికి అన్నట్టుగా అను ఫైల్స్ తీసుకుంటే క్రిష్ ముందు వెళ్తూ ఉంటే వెనకాలే అను కూడా వెళ్తుంది. ఎప్పుడూ స్టిఫ్గా ఉండే డ్రైవర్ క్రిష్ అతని వెనకాలే అనురాధ కూడా రావడంతో కార్ని స్టార్ట్ చేస్తాడు. అడ్రస్ చెప్పి మళ్ళీ ఫోన్లో బిజీ అవుతాడు. అను ఎక్కడికని అడగాలనుకున్నా అతడు ఫోన్లో బిజీగా ఉండడంతో అడగలేక సైలెంట్గా ఉంటుంది. క్రిష్ ఫోన్ పెట్టేసి అను ఒళ్ళో ఉన్న ఫైల్స్ తీసుకొని ఒకసారి చెక్ చేస్తూ ఉంటే చెప్పిన అడ్రస్ రావడంతో డ్రైవర్ కార్ని ఆపి సార్ ఇక్కడేనా అని అడుగుతాడు. క్రిష్ అని అనుని చూసి దిగవా అని అడుగుతాడు. విండోలో నుంచే రిసార్ట్ను చూస్తూ ఇక్కడికెందుకు తీసుకొని వచ్చాడు నన్ను అని, ఈ శాడిస్టు కన్ఫామ్గా నన్ను ఏదో చెయ్యాలని ఇక్కడ తీసుకొని వచ్చుంటాడు. నాకు మొదటి నుండి కూడా వీడి మీద అనుమానంగానే ఉంది. ఈయన గారి చూపులు నాకు తేడా కొడుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలబ్బా అని ఆలోచిస్తూ ఉన్న అనుని చూసిన క్రిష్ నీ ఇమాజినేషన్ అయిపోతే మనం వెళ్దాం లోపలికి, క్లయింట్స్ వెయిటింగ్ అక్కడ అని దిగితే అను ఏంటి క్లయింట్సా అని నోరెళ్ళబెడుతుంది. ఆమె మనసులో ఏమనుకుంటుందో తెలియని క్రిష్ అవును మీటింగ్ ఉందని తీసుకొచ్చాను, నాకు మీటింగ్స్లో నువ్వే కదా అసిస్ట్ చేయాలని చెప్పి కళ్ళకు గాగుల్స్ పెట్టుకొని యాటిట్యూడ్గా ప్యాంట్ పాకెట్స్లో చేయి పెట్టుకొని యాటిట్యూడ్గా నడుస్తూ వెళ్తూ ఉంటే అతని వెనకాలే అనురాధ బిడియంగా నడుస్తూ వెళ్తుంది. లోపలికి వెళ్ళడంతో అక్కడున్న రిసార్ట్ స్టాఫ్ బుకేస్ పట్టుకొని హార్ట్లీ welcome sir అని అందిస్తే నో నీడ్ it అని చెప్పి రూమ్ యాక్సెస్ కీ తీసుకొని అనులతో వెళ్తాడు. అను మనసులో మీటింగ్ అన్నాడు, ఇప్పుడేంటి రూమ్లో తీసుకొని వెళ్తున్నాడు అని టెన్షన్ పడుతూ పైకి క్రిష్కి కనిపించకుండా మేనేజ్ చేస్తూ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే ఎవరికో కాల్ చేసి పది నిమిషాలు మాట్లాడి ఫోన్ని పెట్టేసి అను వైపే చూస్తాడు. ఏసీలో కూడా చెమటలు పట్టి బిక్కుబిక్కుమంటూ రూమ్ అంతా చూస్తూ ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. భయంలో కూడా క్యూట్గా ఉన్న అనుని చూసి క్రిష్ ఇంకా తనని భయపెట్టాలని బ్లేజర్ని తీసేసి షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కుంటూ అను కూర్చున్న బెడ్ దగ్గరికే వస్తాడు. అను గుండెల్లో బుల్లెట్ స్పీడ్తో ట్రైన్స్ అవి పరిగెడుతూ ఉంటాయి. క్రిష్ ఆమె దగ్గరికి వస్తున్న కొద్దీ భయం ఇంకా ఎక్కువైపోయి తనకు ఇంచు దూరంలో రాగానే నెట్టేస్తుంది అతన్ని. పడుతున్న క్రిష్ బ్యాలెన్స్ చేసుకొని ఆమె వైపు ఎరుపెక్కిన కళ్ళతో మింగేసేలా చూస్తూ ఆమె దగ్గరికి వచ్చి బుగ్గలు ఒత్తిపెట్టి how dare you, మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేసి నాలో నిద్రపోతున్న ఈగోని తట్టి మరీ లేపుతున్నావు, నిన్నింకా దేవుడు కూడా నా నుంచి కాపాడలేడు, you pay for this Miss Anuradha అని ఆమెని మీదకి విసిరి కాలింగ్ బెల్ సౌండ్కి డోర్ ఓపెన్ చేస్తాడు. సర్వీస్ బాయ్ కాఫీ స్నాక్స్ ఉన్న ట్రే తీసుకొని హాయ్ సార్ అని పల్లికిలించి వన్ సెల్ఫీ ప్లీజ్ సార్ అని అడుగుతాడు. ముందే అను మీద ఫుల్ కోపంతో రగులుతున్న క్రిష్ వాడిని చూసి ఏయ్ సెల్ఫీ లేదు కుల్ఫీ లేదు, ఇక్కడ నుంచి ఫస్ట్ దుబాయ్ అని చేతిలో రెండు పెద్ద నోట్లు విసురుతాడు. సెల్ఫీ దొరకలేదని ఫీల్ అయినా టిప్ బాగా అందిందని హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్ళిపోతాడు సదరు సర్వీస్ బాయ్. అనుకి క్రిష్ని చూస్తూ ఉంటే చిన్నపాటి వణుకు స్టార్ట్ అవుతుంది. మనసులో అయ్యో విఘ్నేశ్వర, నన్ను ఈ రావణ్ శాడిస్ట్ చేతిలో ఇలా ఇరికించావేంటయ్యా నువ్వు అని అనుకుంటూ ఉండగా అను వైపు ఒక వియార్డ్ లుక్ విసిరి క్రిష్ కాఫీ తీసుకొని సిప్ చేస్తూ బాల్కనీ డోర్ ఓపెన్ చేసుకొని వెళ్తాడు. హమ్మయ్య అనుకున్న అను పైకి లేచి ఫుల్ వాటర్ బాటిల్ని ఖాళీ చేసేసి తనని తాను స్థిమితపరుచుకునేంతవరకు ప్రయత్నం చేస్తుంది. క్రిష్ బాబు కాఫీ తాగి ఫైల్స్ తీసుకుని అనుని చూసి మీటింగ్ జరిగే ప్లేస్కి వెళ్తాడు. అను నాకు మూడింది, అందుకే సైలెంట్గా వెళ్తున్నాడు, నన్ను టార్చర్ చేసేసరికి ఏదో స్కెచ్ వేస్తున్నాడని అనుకుని అతని వెనకాలే అడుగులు అడుగు వేసుకుంటూ స్పీడ్గా దూరం దూరం అడుగులు వేస్తున్న క్రిష్ వేగాన్ని మ్యాచ్ చేయడానికి ఆప్ సోపాలు పడుతూ మనసులో గుర్రానికి జింకకి క్రాసింగ్ చేస్తే పుట్టినట్లున్నాడు వీడు, వీడి స్పీడ్ తగలయ్యా అందుకోలేక చస్తున్నాను తిట్టుకుంటూనే వెళ్తుంది. అప్పటికే వెయిట్ చేస్తున్న ఫర్నర్స్ క్రిష్ కోసం అతన్ని చూసి hello Mister Abhiram Krishna, nice to meet you అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఎదురుగా ఉన్న సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చొని అను వైపే చూస్తాడు. తను కూడా పక్కనే ఉన్న సోఫాలో కూర్చొని పీసీ ఆన్ చేస్తుంది. కానీ అందులో ఒకడు మాత్రం అనుని మనసు చెదిరి కన్నార్పకుండా చూస్తుంటాడు. క్రిష్ ఒక కంట వాడిని గమనిస్తూనే మీటింగ్ కంటిన్యూ చేస్తూ ఉంటాడు. వాడి చూపులు అర్థం చేసుకున్న అను అక్కడ ఉండలేక వాష్రూమ్ వైపుకి వెళ్తుంది. ఐదు నిమిషాల తర్వాత ఆ ఫారినర్ కూడా ఆ వాష్రూమ్స్ వైపుకే వెళ్తాడు. ఫేస్ వాష్ చేసుకొని ఎదురుగా ఉన్న అద్దంలో తనని తాను చూసుకొని డోర్ ఓపెన్ చేసుకొని బయటికి అలాగే రాగానే హే మిస్ ఏంజల్ అని పళ్ళు ఇకిలించుకుంటూ ఆమె ముందుకు చేయి చాపుతాడు అతను. అతన్ని చూసిన అను చిరాగ్గా చూస్తూ ముందుకు వెళ్తుంది. అతడు ఆమె ముందుకు అడ్డుగా వచ్చి నేను నీ కోసం వస్తే నన్ను పట్టించుకోకుండా వెళ్తావేంటి అని అడుగుతాడు. అను కోపంతో తప్పుకోండి, మీటింగ్ జరుగుతోంది, సార్కి నేను అసిస్ట్ చేయాలని అంటుంది. ఇలాంటి మీటింగ్లు జరుగుతూనే ఉంటాయి, కానీ నీలాంటి అందమైన ఇండియన్ అమ్మాయిని ఇంతవరకు నేను చూడలేదు, what a beauty అని ఆమె చేపట్టుకుంటాడు. ఇక్కడ కన్వర్జేషన్ అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది, కాకపోతే మీకు అర్థం కోసం ఇక్కడ తెలుగులో రాస్తున్నా. Anu shut up and leave me అని అరుస్తుంది. అతను మాత్రం వదలకుండా గట్టిగా చెయ్యి నలిపేస్తూ ఉంటాడు. నొప్పికి అమ్మా అని అరిచి అతన్ని నెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇంతలో ఒక బలమైన చెయ్యి వచ్చి వాడి చెవిని బుగ్గని ముద్దు పెట్టుకుంటుంది. వాడు నేరుగా పక్కన షో కోసం పెట్టిన పెద్ద ఫ్లవర్ వాస్కి గుద్దుకోవడంతో దాన్ని ముక్కలు ముక్కలుగా అయిపోతుంది అది. అను భయంతో వెనక్కి తిరిగి చూస్తుంది. నిప్పులు కురిపిస్తూ ఉంటాడు ఎర్రటి కళ్ళతో క్రిష్ కనిపించేసరికి వెన్నులో జలధరింపు వచ్చేస్తుంది. పడిన వాడి చెయ్యిని అతని బూట్ కాలి కింద కస్తీరా నలుపుతూ ఉంటే వాడి చేతి వేళ్ళ ఎముకలు ఫట్ ఫట్ అని విరిగిన సౌండ్ వస్తూ ఉంటే క్రిష్ పెదవుల మీద సాటిస్ఫాక్షన్ స్మైల్ చేరుతుంది. అను ఒక్క అడుగు వెనక్కి వేసి భయంతో క్రిష్ వైపే చూస్తుంది. నీకెంత ధైర్యం ఉంటే నా దగ్గర పనిచేసే నా గర్ల్ మీద చేయి వేస్తావని ముఖాన్ని ఒక పంచిస్తాడు. నోట్లో నుంచి రక్తం ఆగకుండా వస్తుంటే వాడు ప్రాణభయంతో చూస్తూ వెనక్కి పారిపోవాలని చూస్తాడు. ఆ ఛాన్స్ వాడికి ఇవ్వకుండా ఇంకో నాలుగు దెబ్బలు బలంగా కొడతాడు క్రిష్. అను జరిగేది చూస్తూ రెండు అడుగులు వెనక్కి వేసి వాడు పెట్టే గావు కేకలు వింటూ భయంతో చెవులు మూసుకుంటుంది. అప్పటికే మిగిలిన ఫారినర్స్, రిసార్ట్ స్టాఫ్ మేనేజర్ అంతా వచ్చి క్రిష్ ఆవేశాన్ని చూసి అతని ఆపే ధైర్యం ఎవరికీ లేక వారి ప్రయత్నాన్ని విరమించుకుంటారు. క్రిష్ వాడిని కింద పడేసి అనుని పట్టుకున్న చేతిని అతని షూ కాలుతో గట్టిగా తొక్కుతూ వాడితో పాటు వచ్చిన మిగతా వారి వైపు చూస్తూ, ఇలాంటి రోగ్ ఉన్న మీ టీంని నమ్మి డీల్ ఓకే చేయను, everybody get out of here అని అరిచి గోడకు ఆనుకుని భయంతో చూస్తున్న అనుని చూసి తన చెయ్యి పట్టుకుని కారు వైపుకి లాక్కొని వెళ్తాడు క్రిష్. ఎలాగైనా పడిపోయిన తన కంపెనీ షేర్స్ క్రిష్ ద్వారా కొనేలా చేసి మళ్ళీ షేర్ వాల్యూస్ని పెంచుకోవాలని చూసిన ఆ ఫారినర్స్ ఆశల మీద నీళ్లు చల్లినట్టుగా అవ్వడంతో ఏమీ చేసేదేమీ లేక వెనక్కి తిరిగి వాడిని పైకి లేపి హాస్పిటల్ తీసుకొని వెళ్తారు. అడుగులు దూరం దూరంగా వేస్తూ వేగంగా నడుచుకుంటూ వెళ్తున్న క్రిష్ స్పీడ్కి అనుకు వెనకాల ఆప్సోపాలు పడుతూ పరిగెడుతుకుంటూ నడుస్తుంది. కార్ అన్లాక్ చేసి అనుని కార్ సీట్లోకి తీసి కార్ స్టార్ట్ చేస్తాడు. స్పీడ్గా కార్కి బ్రేక్స్ ఉన్నాయన్న సంగతి కూడా మర్చిపోయి మరీ కార్ని పరిగెత్తిస్తుంటే అను భయంతో, సార్ మనం చాలా హై స్పీడ్లో వెళ్తున్నాం, మీకు ప్రాణం మీద ఆశ లేకుండా నాకు చాలా ఉంది సార్, ప్లీజ్ సార్ కొంచెం స్లోగా డ్రైవ్ చేయండి అని మెల్లిగా నసుకుతుంది. క్రిష్ సీరియస్గా అనుకి ఒక లుక్ ఇచ్చి కార్ని ఒక కాఫీ షాప్ ముందు ఆపి దిగు అన్నట్టు చూస్తాడు.
అను కూడా సైలెంట్గా దిగి అతని వెంట షాప్లోకి వెళ్తుంది. క్రిష్ మాస్క్ వేసుకొని ఉండడంతో ఎవరూ గుర్తుపట్టరు. రెండు క్యాపుచినో అని కార్నర్ టేబుల్ దగ్గర కూర్చొని అను వైపు చూడగానే ఆమె కూడా ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటుంది. బేరర్ వచ్చి కాఫీ పెట్టేసి వెళ్ళిపోతాడు. క్రిష్లో ఇంకా తగ్గని కోపం కారణంగా హ్యాండ్స్ పై వీన్స్ పైకి తేలి ఉబ్బుగా కనిపిస్తూ ఉంటే కళ్ళు మాత్రం ఇంకా అరుణవర్ణంలోనే ఉంటాయి. భయంగా చూస్తూ ఉన్న అను వైపు చూసి తాగు అని అరిచినట్టుగా చెప్పితే ఒక్క ఉదుటున కాఫీ కప్ తీసుకొని సిప్ చేస్తూ ఉంది. క్రిష్ కూడా కాఫీ తాగుతూ ఫోన్ని చెక్ చేసుకుంటూ బిజీగా ఉంటే అను లేట్ చేస్తే ఎక్కడ తిడతాడేమోనని మొత్తం కప్ అంతా కూడా స్పీడ్గా ఖాళీ చేసేసి టేబుల్ మీద ఉంచుతుంది. క్రిష్ ఫోన్ పక్కన పెట్టి సగం తాగిన కప్ని పక్కన పెట్టి అను వైపు చూస్తాడు. లైట్ పింకిష్ కలర్లో ఉన్న లిప్స్పై లైట్గా కాఫీ క్రీమ్ లైట్గా అంటుకొని ఉంటుంది. అది చూడగానే ఆ క్షణం అను అమాయక మోము, భయంతో ఉన్న కళ్ళు అతని చూపును తిప్పనీయవు. క్రిష్ ముందుకు వంగి ఆమె పెదవులు చేత్తో తుడిచి కమ్ అని పిలుస్తాడు. అతను సడన్గా ఆమె మీదకి వంగడం చూసి ఒక క్షణం ఉలిక్కిపడిన అనురాధ మూతిని చున్నీతో రుద్దుకొని అతని వెంటే నడుస్తుంది. ఆ క్షణం ఎందుకో క్రిష్ మీద కోపానికి బదులు ఒక గుడ్ పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుంది అనుకు. తన కోసం వాడు మక్కెలు విరగ్గొట్టడం గుర్తొచ్చి అతని మీద ఉన్న హేట్ ఆ క్షణం మాయమవుతుంది అను మనసులో. అనుని అబ్జర్వ్ చేస్తూనే కార్ స్టార్ట్ చేసి ముందుకు పో దూకిస్తాడు కార్ని. ఇంటికి కొంచెం దూరంలోనే ఆపి వెళ్ళు అన్నట్టుగా ఆమె వైపు చూస్తాడు. అను బ్యాగ్ తీసుకొని సార్ ఒకటి అడగనా అని బెరుగ్గా అడుగుతుంది అను. వాట్ అని క్రిష్ అంటే మీకు మా ఇల్లు ఎలా తెలుసు అని అడుగుతుంది. క్రిష్ సేవ్ చేసినందుకు thanks చెప్పే అలవాటు లేదా నీకు అని అడుగుతాడు. స్ అని తలకు చేత్తో చిన్నగా కొట్టుకొని సో సారీ అండ్ చాలా thanks sir అని చెప్తుంది అను. క్రిష్ తనకి ఒక వియర్డ్ లుక్ ఇచ్చి అక్కడి నుంచి కార్ని అంతే మెరుపు వేగంతో పోనిస్తాడు ముందుకు. అను వెళ్తున్న క్రిష్ కార్ని ఒక నిట్టూర్పు విడిచి చూస్తూ ఈయనేంటో ఈయన బిహేవియర్ ఏంటో అనుకుని ఇంటి వైపు వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన అను చేతిని ఒకసారి చూసుకొని ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్లోకి వెళ్తుంది. క్రిష్ ఎవరూ లేని చోట కార్ని ఆపి కిందకు దిగి సిగరెట్ వెలిగిస్తూ ఆ అమ్మాయి విషయంలో నేను ఎందుకంత వైల్డ్గా రియాక్ట్ అయ్యాను, తనని నేను తప్ప ఇంకెవరూ బాధ పెట్టకూడదన్న థాట్స్ ఎందుకు వస్తున్నాయి అని స్మోక్ బయటకు వదులుతూ కన్నింగా నవ్వుతూ ఈ మిడిల్ క్లాస్ అమ్మాయి కేవలం నా కోసం మాత్రమే ఏడవాలి, నేను నిన్ను టార్చర్ చేసేటప్పుడు నీ కంట్లో నుంచి వచ్చే కన్నీళ్ళు నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ ఇస్తాయి, I really like your tears పాప అని సిగరెట్ మొత్తం కాల్చేసి కారుకు దూకిస్తాడు. ఇంటికి చేరుకున్న అను చెయ్యి నొప్పిగా ఉంటే వెళ్ళి వేడి నీటితో తలారా స్నానం చేసి తలకు టౌల్తో బయటకు వస్తుంది. విశాల ఈ టైంలో తలకి స్నానం చేశావేంటే అని చిరుకోపంగా అడుగుతుంది కూతుర్ని. అంటే కొంచెం టైర్డ్గా ఉందమ్మా, అందుకే తలకు స్నానం చేస్తే మంచిదని చేశానని అంటుందను. సరే దా సాంబ్రాణి పొగ వేస్తాను, లేకపోతే తల ఆరక జలుబు చేస్తుందని విశాల అంటుంది. డిన్నర్ చేసి బెడ్డెక్కిన అనుకి కళ్ళ ముందే క్రిష్ రూపమే మెదులుతూ ఉంటే ఆలోచనలో పడుతుంది. ఎర్లీ మార్నింగ్ నిద్రలేచిన అను హడావిడిగా పరుగులు పెడుతూ రెడీ అవుతూ, అమ్మ నేను హెయిర్ కట్ చేస్తాను, రోజు ఈ జడవల్లే ఆఫీస్కి లేట్ అవుతుందని అను అంటుంది. విశాల జుట్టు ముట్టుకుంటే చంపేస్తాను, ఆడపిల్లకు జుట్టే అందం పిచ్చిదానా అని కసిరి లంచ్ బాక్స్ని బ్యాగ్లో పెట్టి జాగ్రత్తగా వెళ్ళిరా అని సాగనంపుతుంది కూతుర్ని. స్కూటీలో స్టార్ట్ అయిన అను ట్రాఫిక్ దాటుకుంటూ సిగ్నల్ దగ్గర స్టక్ అవుతుంది. అను చేతికున్న వాచ్ చూస్తూ, అమ్మో ఇంకో ట్వంటీ మినిట్స్లో నేను ఆఫీస్లో ఉండకపోతే నన్ను లంచ్లో అప్పడాలు నంచుకున్నట్టు నంచుకుంటాడని సిగ్నల్ వైపు చూస్తుంటుంది. అదే టైంకి క్రిష్ కార్ కూడా అక్కడే ఆగడంతో కార్కి ముందున్న అను కనిపించి క్రిష్ చూపు నిలుస్తుంది ఆమెపై. స్కూటీలో కూర్చొని వాలు జడతో టైట్గా ఉన్న లైట్ గ్రీన్ చుడిదార్లో సన్నగా వంపులా తిరిగిన శరీర సౌష్ఠవంతో అజంతా శిల్పంలా కనిపిస్తూ ఉంటే క్రిష్ డీప్ బ్రీత్ తీసుకొని మొహం తిప్పేస్తాడు. సిగ్నల్ పడటంతో స్పీడ్గా స్కూటీని ముందుకు పోనిస్తుంది అను. ముందు అను స్కూటీ, వెనుక క్రిష్ కార్ వస్తూ ఉండడంతో క్రిష్ డ్రైవర్తో ఫాస్ట్గా వెళ్ళు అని ఆర్డర్ వేస్తాడు. అను స్కూటీ ఓవర్టేక్ చేసుకుంటూ క్రిష్ కార్ ముందుకు వెళ్ళిపోతుంది. ముందే క్రిష్ చేరుకొని ఆ రోజున్న మీటింగ్స్, ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ ప్రోగ్రెస్ తెలుసుకుంటూ ఉంటే స్కూటీని పార్క్ చేసి పోలీస్ చేతిలో నుండి తప్పించుకున్న దొంగలా పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది అను. కావ్య ఆల్రెడీ వచ్చి ఉండడంతో సార్ వచ్చారా అని టెన్షన్గా అడుగుతున్నారు. ఆ రావడం జరిగింది, ప్రాజెక్ట్ హెడ్ నువ్వే కావడంతో నిన్ను అడిగి ఇంకా రాలేదని సార్ కోపడడం జరిగిందని కావ్య చెప్తే కళ్ళు రెండు బయర్లు కమ్మి చచ్చాన్రా దేవుడా, ఈ రోజు నా టైం అస్సలు బాగాలేదని ముందే మార్నింగ్ రాశిఫలాల్లో చెప్పారని అమ్మ చెప్పింది, కానీ నేనే నమ్మలేదని అంటుంది. మానిటర్లో అనుని చూస్తున్న క్రిష్ ప్యూన్ని పిలిచి మిస్ అనురాధని నా క్యాబిన్లోకి రమ్మని చెప్పు అని అంటాడు. ప్యూన్ పిలుపుతో క్యాబిన్ డోర్ నాక్ చేస్తూ may I come in sir అని వినయానికే వినయంగా అడుగుతుంది. పీసీ నుండి చూపు మాత్రమే ఆమె వైపు తిప్పి కమిన్ అని గంభీరంగా అంటాడు. అమ్మో వాయిస్లోనే సీరియస్నెస్ కొట్టించినట్లు తెలుస్తోందని సార్ పిలిచారని క్యూస్ బయట పెట్టి అడుగుతుంది. షార్ప్గా ఒక లుక్ ఇచ్చి ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, ప్రోగ్రెస్ ఏంటి, ప్రజెంటేషన్ ఎప్పుడు ఇస్తున్నావు అని అడుగుతాడు క్రిష్. లేట్గా వచ్చినందుకు ఇన్ని క్వశ్చన్స్ అడగాలా అని అనుకుని సార్ ఇంకో త్రీ డేస్లో మొత్తం కంప్లీట్ అవుతుంది సార్, తర్వాత ప్రజెంటేషన్ ఇస్తానని అను అంటుంది. టైం లేదు, మేక్ it fast అని చెయ్యి ఎలా ఉందని చున్నీతో కవర్ చేసిన చెయ్యిని చూస్తూ అడుగుతాడు. ఫస్ట్ టైం క్రిష్ అనుకి ఫేవర్గా అడుగుతూ ఉంటే అది చూసి ఆమె షాక్ తిన్న అను బాగుంది సార్ అని అంటుంది. Okay you may go now అని పీసీలో వర్క్ మీద చూపెట్టంటాడు. లేట్గా వచ్చినందుకు నా మీద కళ్ళు తాగిన కోతిలా చిందులు తొక్కి ఏదో ఒక పనిష్మెంట్ పేరుతో టార్చర్ చేస్తాడనుకున్న అనుకి క్రిష్ కూల్గా అలా మాట్లాడడం మింగుడు పడదు. తన క్యాబిన్ వైపు వెళ్తున్న అనుని చూసిన Kumar hi Anu, good morning అని విష్ చేస్తాడు. హాయ్ సార్ గుడ్ మార్నింగ్ అని అను కూడా విష్ చేస్తే ఈ రోజైనా కాఫీకి నాతో రావచ్చు కదా అని మనసులో మాట బయట పెడతాడు కుమార్. కుమార్ బిహేవియర్ చూసిన అను అతనంటే మంచి అభిప్రాయం ఉండడంతో ఓకే సార్ బ్రేక్ టైంలో వెళ్దామని అంటుంది. Thanks అను, కానీ నువ్వు సార్ అనడం మానేయచ్చు కదా, జస్ట్ కుమార్ అని పిలువని అంటాడు కుమార్. మానిటర్ల నుండి అనుని కుమార్ని చూస్తున్న క్రిష్ కళ్ళు చిన్నబడి ప్రాజెక్ట్ వర్క్ చూడు అంటే సొల్లేస్తున్నారా మేడం గారు అని ఒక కన్నింగ్ ఆలోచనతో అనుని మళ్ళీ క్యాబిన్కి రమ్మని పురమాయిస్తాడు. అంతలోనే మళ్ళీ ఏమిచ్చి గుర్తొచ్చిందబ్బా ఈయన గారికి అని అనుకొని క్యాబిన్లోకి వెళ్తుంది అను. పళ్ళు బిగబట్టి సీరియస్గా ఉన్న క్రిష్ అను రావటంతో ఆమె ముందుకు చైర్లో నుండి లేస్తూ వచ్చి టూ మినిట్స్లో నీ ల్యాప్టాప్ని నీ థింగ్స్ అన్నీ తీసుకొని ఎదురుగా ఉన్న ఆ టేబుల్ మీద చూపిస్తూ ఇక్కడే వర్క్ చేయాలి నువ్వు అని అంటాడు క్రిష్. ఎందుకు సార్ అని అడిగిన అను అనుని కాల్ చేసేలా చూస్తున్న క్రిష్ని చూసి జంకి పరుగున తన క్యాబిన్కి వెళ్ళి తన థింగ్స్ అన్నీ తీసుకొని టేబుల్ మీద సెటిల్ అయ్యి క్రిష్ వైపు కూడా చూడకుండా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది అను. టైం కాస్త ఆఫ్టర్నూన్ అవడంతో అను లేచి క్యాంటీన్ వైపు వెళ్తుంటే హీరో బాబు సీరియస్ లుక్ ఇస్తాడు. ఆ లుక్కి అర్థం అర్థమై మళ్ళీ టేబుల్ వైపు వెళ్తుంది. డ్రైవర్ వచ్చి సార్ అమ్మగారు పంపించారని క్యారేజ్ క్యాబిన్లో పెట్టేసి వెళ్ళిపోతాడు. అను పర్సనల్ రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని క్రిష్ కోసం బయటికి తొంగి చూస్తుంది. ఆమె చూపులు క్రిష్కి తెలిసాయేమో టక్కున పీసీ నుండి ఆమె వైపు సూటిగా చూసేసరికి తడబడి కిందకు పడిపోయి మళ్ళీ వాల్ని సపోర్ట్ చేసుకొని నిలబడుతుంది. క్రిష్ పెదవుల మీద నవ్వు అలా వచ్చి అలాగే మాయమైపోతుంది. లేచి తను కూడా హ్యాండ్ వాష్ చేసుకొని షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని చైర్లో కూర్చుంటాడు. క్రిష్ని దగ్గరగా చూసిన ప్రతిసారి అనులో భయంతో పాటు ఇదని చెప్పలేని భావం, అది ఎందుకో అనుకు కూడా తెలియదు. ఈవినింగ్ వరకు వర్క్లో బిజీ అయ్యి సార్ నా వర్క్ అయిపోయింది, నేను ఇంకా ఇంటికి వెళ్తాను సార్ అని అను అంటుంది. నో అని కచ్చిగా క్రిష్ అంటే ముఖం నొచ్చుకొని సార్ ఆఫీస్ టైం అయిపోయింది, అందరూ కూడా వెళ్తున్నారు అని అను అంటే ఏ ఆ కుమార్తో డేట్కి వెళ్ళాలని తొందరగా ఉందా నీకు అని సర్కాస్టిక్గా అడుగుతాడు క్రిష్. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు అను ఏం సమాధానం చెప్తుంది? మరి క్రిష్ మాటలు బట్టి క్రిష్కి అను మీద తనకు తెలియకుండానే ఫీలింగ్స్ ఉన్నాయని అర్థమవుతోంది. అలాగే అను కూడా. మరి వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఈ వైరాన్ని పక్కన పెట్టి ప్రేమగా దగ్గరవుతారా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.